సార్వత్రిక సమరం తుది అంకానికి చేరుకుంది. జూన్ 1న ఏడో విడత పోలింగ్ అతిపెద్ద ఓట్ల పండుగ ముగియనుంది. ఇక జూన్ 4న ఫలితాల కోసం నిరీక్షణ కొనసాగుతుంది. ఎన్నికలు మిగిలిన చివరి విడత పోలింగ్ ప్రచారానికి టీబీజేపీ నేతలు సైతమై సై అంటున్నారు. ముఖ్యంగా ప్రధాని నరేంద్ర మోడీ పోటీ చేస్తున్న వారణాసికి తెలంగాణ కమలనాథులు క్యూ కట్టారు. కొంతమంది నేతలు ఇప్పటికే ఓ రౌండ్ ప్రచారం చేసి వస్తే మిగిలిన నేతలు 3 రోజుల ప్రచారానికి పయనమయ్యారు. bjp జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ, మల్కాజ్గిరి bjp అభ్యర్థి ఈటల రాజేందర్ వారణాసి బయలుదేరి వెళ్లారు. ప్రధాని మోడీ వరుసగా మూడోసారి వారణాసి నుంచి లోక్సభ బరిలో దిగారు. ఆయనకు మద్దతుగా ప్రచారం చేసేందుకు తెలంగాణ నుంచి నేతలు పయనమయ్యారు. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి స్వప్న అందిస్తారు.
సాధారణంగా మనం కాశీకైతే కాశీ విశ్వేశ్వరుని దర్శించుకొని ఆయన బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి వెళ్తాము. కానీ ఇప్పుడు bjp నేతలు మాత్రం మోదీ కోసం వెళ్తున్నారు. వరుసగా మూడోసారి వారణాసి నుంచి బరిలోకి దిగుతున్నారు. ఆరో విడతగా అక్కడ ఎలక్షన్ జరగబోతున్నాయి. 30న ప్రచారానికి చివరి రోజు ఆ రోజే కావడంతో ఉన్నటువంటి టైంని యూటిలైజ్ చేసుకునేటువంటి పనిలో పడ్డారు. ముఖ్యంగా అక్కడ తెలుగువారు ఎక్కువగా ఉన్నారు. తెలుగువారిని టార్గెట్ చేస్తూ మన దగ్గర నుంచి నేతలు అయితే క్యూ కడుతున్నారు. ఇప్పటికే కిషన్ రెడ్డి వెళ్ళాడు, అక్కడ ప్రచారం చేశాడు. కేంద్ర మంత్రి హోదాలో ఏ విధంగా ఉంది, ఇక్కడ డెవలప్మెంట్ ఏ విధంగా జరిగింది, 10 సంవత్సరాల్లో ఏ విధమైన డెవలప్మెంట్ జరిగింది, ముఖ్యంగా కాశీకి సంబంధించి ఏ విధంగా చేశారు. కాశీ అనేది మన హిందువులకు సంబంధించి చాలా పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రంగా చెప్పుకుంటారు. అక్కడ గంగానది ప్రక్షాళనకు సంబంధించి చేసినటువంటి కార్యక్రమాలు ఏంటి, ఓవరాల్గా హిందుత్వాన్ని డెవలప్ చేయడానికి ఏం చేశారు దేశవ్యాప్తంగా, ఈ విషయాలన్నిటి మీద కిషన్ రెడ్డి చెప్పి రావడం జరిగింది. మొన్న సంజయ్ కూడా వెళ్ళాడు. సంజయ్ ఆత్మీయ సమ్మేళనం చేశాడు. ఈవెన్ ఇప్పుడు కూడా ప్రెసెంట్ అక్కడే ఉన్నాడు. ఈ ఆత్మీయ సమ్మేళనంలో భాగంగా అక్కడ ఉన్నటువంటి తెలుగు వారితో టచ్లోకి వెళ్ళారు. ముఖ్యంగా కాశీలో తెలుగువారు చాలా ఎక్కువగా ఉన్నారు. ప్రభావితం చేసే ఓటర్లు కూడా తెలుగువారుగా ఉన్నారు కాబట్టి వాళ్ళతో మాట్లాడారు. ముఖ్యంగా మోదీకి ఎందుకు ఓటు వేయాలో చెప్పారు. కాశీలో ఉన్నటువంటి సమస్యలు తెలుసుకున్నారు. అవి మోదీ మరొకసారి అక్కడ నుంచి ఎన్నికైతే ఏం చేస్తారో, వాటికి ఏ విధంగా చెక్ పెట్టబోతున్నారు, ఇలాంటి అనేక విషయాలు చెప్పడంతో పాటు ఎవరైతే ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు ఉన్నారో వాళ్లకు ఓటు వేస్తే కాశీని ఏ విధంగా వాళ్ళు అక్కడ ఉన్నటువంటి పుణ్యక్షేత్రాన్ని ఏ విధంగా పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేస్తారు లేదా నిర్లక్ష్యం చేస్తారు, ఇలాంటి అనేక విషయాలతో మాత్రం తెలుగు వారితో చర్చించడం జరిగింది. మరొకటి రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి లక్ష్మణ్ ఆల్రెడీ ఇప్పటికే వెళ్ళారు, అక్కడే ఉన్నారు. చాలా రోజులు అక్కడ ఉండి ప్రచారం చేస్తున్నారు. తెలుగువారు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి కలుస్తున్నారు, అక్కడ ప్రచార కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మరోవైపు డీకే అరుణ వెళ్తుంది, ఈటల రాజేందర్ వెళ్తున్నాడు. అదేవిధంగా మనకు అక్కడ బీజేపీకి సంబంధించి శాసనసభ అనేది మహేశ్వర్ రెడ్డి వెళ్తున్నాడు. సో ఓవరాల్గా బీజేపీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలంతా ప్రస్తుతం కాశీకి వాళ్ళు ఒక రూట్ మ్యాప్ వేసుకున్నారని చెప్పాలి. ఒకరి తర్వాత ఒకరు కాశీకి వెళ్తున్నారు. అక్కడ ఉన్నటువంటి తెలుగు బెల్ట్లో ముఖ్యంగా అక్కడ తిరుగుతున్నారు. తెలుగు వారందరితో కూడా మాట్లాడుతున్నారు. మోదీకి ఓటు వేయాలని చెప్తున్నారు. పనిలో పనిగా స్వాకార్యం స్వామి కార్యం తీర్చుకున్నట్టుగా అలా కాశీ విశ్వేశ్వరుని దగ్గరికి వెళ్ళి ఆయన బ్లెస్సింగ్స్ కూడా తీసుకొని వస్తున్నారు. మాకు ఖచ్చితంగా ఆ శివుడి బ్లెస్సింగ్స్ ఉన్నాయి, మరొకసారి మోదీయే ప్రధాని కాబోతున్నారనే విషయాన్ని అయితే వాళ్ళు పదే పదే చెప్తున్నటువంటి పరిస్థితి. ఓవరాల్గా ఇప్పుడు వారణాసికి సంబంధించి చెప్తున్న విషయం ఏంటంటే హిందుత్వాన్ని ప్రధానంగా తీసుకొని వెళ్తున్నారు. ముఖ్యంగా అయోధ్య రామ మందిరాన్ని ప్రధానంగా తీసుకొని వెళ్తున్నారు. ఈ క్రమంలో కాశీకి సంబంధించి అక్కడ డివోటీస్ ఎక్కువగా ఉంటారు. అక్కడ ఓటర్లుగా ఉన్న వాళ్ళు కూడా ఆయా ప్రాంతాలు, ముఖ్యంగా గంగానది ప్రక్షాళనకు సంబంధించి కానీ, అక్కడ ఉన్నటువంటి ఓవరాల్ ఏరియాకి సంబంధించి కానీ, కాశీకి సంబంధించి ఆల్రెడీ ఒక దేవాలయానికి సంబంధించి ముందు నిర్మాణాలు కూడా చేపట్టారు. చాలా ఇరుకుగా ఉన్నటువంటి ప్రాంతం. అక్కడ ఇంకా ఎక్కువ డెవలప్మెంట్ చేస్తే ఏంటంటే అక్కడ ఆ పుణ్యక్షేత్రానికి ఉన్నటువంటి ప్రాశస్త్యం తగ్గేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అలా కాకుండా దాన్ని కంటిన్యూస్లో భాగంగా అక్కడికి రావడానికి, అంటే ఎయిర్పోర్ట్కి సంబంధించి కానీ ఎక్కడి నుంచి అయినా సరే కాశీకి వెళ్ళడం, కాశీలో చక్కగా 9 రోజుల 3 రోజుల వాళ్ళు ఉండి మళ్ళీ రావడానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు. అంటే వారణాసి నుంచి ఎన్నికైన తర్వాత మోదీ అక్కడ ఏం చేశారు, కేవలం కాశీకి కాకుండా ఓవరాల్గా చుట్టూ ప్రక్కల ఉన్నటువంటి ప్రాంతాలకు ఏం చేశారు, ఎస్పెషల్లీ భారతదేశానికి ఏం చేశారు, ఇండి కూటమి వస్తే వాళ్ళు ఏం చెయ్యరు, ఇలాంటి అనేక విషయాలు అయితే చెప్తున్నారు. మొత్తానికైతే తెలంగాణ నుంచి నేతలంతా కాశీకైతే వాళ్ళు పయనం అవుతున్నారు. వన్ బై వన్ వెళ్తున్నారు, వస్తున్నారు. ప్రస్తుతం bjp ఆఫీస్లో ఇదే హడావిడి ఉంది. కాశీకి ఎవరు వస్తున్నారు, కాశీ నుంచి ఎవరు వెళ్తున్నారు, కాశీ నుంచి ఎవరు వస్తున్నారు, ఇదే ముచ్చటైతే నడుస్తుంది. చూడాలి మరి ప్రధాని మోదీ ఎంత మెజార్టీతో గెలుస్తారు, వీళ్ళందరి ప్రభావం అండ్ ముఖ్యంగా తెలుగు కమ్యూనిటీ ప్రభావం దాని మీద ఎంతవరకు ఉంటుంది. Vote studio.